jawahar nagar municipal corporation 12వ division Sriram Nagar కాలనీలో శ్రీ పోచమ్మ గుడి నిర్మాణ కార్యక్రమంలో భాగంగా 26వ డివిజన్ కార్పొరేటర్ పానుగంటి బాబు 20 టన్నుల ఇసుకను ఇస్తానని తెలియజేశారు. అలాగే మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ గుడి నిర్మాణం కోసం 5,000 రూపాయలు ఇచ్చారు. ఈ సందర్భంగా శంకర్ గౌడ్ మాట్లాడుతూ పోచమ్మ తల్లి దీవెనలు jawahar nagar ప్రజలందరిపై ఉండాలి అని, jawahar nagar ప్రజలందరూ పోచమ్మ దీవెనలతో సకాలంలో వర్షాలు కురవాలి అని, తద్వారా jawahar nagar ఆకుపచ్చ జవహర్ నగర్గా మారాలి అని కోరుకున్నారు. భక్తిభావం గొప్పదని, భక్తిని అందరూ అలవర్చుకోవాలని ఈ సందర్భంగా శంకర్ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు సాంబయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శి ప్రతాప్ చారి, కోశాధికారి Lakshman, vice president Satyanarayana, vice president Babu, Susheela, adviser Srinivas, Radhakrishna, Faruddin, Sivaprasad తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ 12వ డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీలో శ్రీ పోచమ్మ గుడి నిర్మాణ కార్యక్రమంలో భాగంగా 26వ డివిజన్ కార్పొరేటర్ పానుగంటి బాబు 20 టన్నుల ఇసుకను ఇస్తానని తెలియజేశారు. అలాగే మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ గుడి నిర్మాణం కోసం 5,000 రూపాయలు ఇచ్చారు. ఈ సందర్భంగా శంకర్ గౌడ్ మాట్లాడుతూ పోచమ్మ తల్లి దీవెనలు jawahar nagar ప్రజలందరిపై ఉండాలి అని, jawahar nagar ప్రజలందరూ పోచమ్మ దీవెనలతో సకాలంలో వర్షాలు కురవాలి అని, తద్వారా jawahar nagar ఆకుపచ్చ జవహర్ నగర్గా మారాలి అని కోరుకున్నారు. భక్తిభావం గొప్పదని, భక్తిని అందరూ అలవర్చుకోవాలని ఈ సందర్భంగా శంకర్ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు సాంబయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శి ప్రతాప్ చారి, కోశాధికారి Lakshman, vice president Satyanarayana, vice president Babu, Susheela, adviser Srinivas, Radhakrishna, Faruddin, Sivaprasad తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.